కలాహి మీడియా బ్యానర్పై పిండం అనే మూవీ తీయడం జరిగింది. సో దానికి మొదటి నుంచి, మాది చిన్న సినిమా అయినా కూడా మొదటి నుంచి నాకు మెయిన్ సపోర్ట్గా నిలిచిన మీడియా సోదరులందరికీ thank you very much. Because మీరు మమ్మల్ని ప్రమోట్ చేసినంత ఎవ్వరూ చేయలేదు. I'm so much thankful to you. ఒక సినిమా బాగుంటే ఈ రకంగా జనాలు థియేటర్కి వస్తారు అని చెప్పి ఆడియన్స్ ప్రూవ్ చేశారు. సో మెయిన్గా మా మూవీ గురించి మాట్లాడాలంటే మా డైరెక్టర్ గారు ఫస్ట్. సో డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా ఈ కథ తీయడం జరిగింది. అండ్ తను ప్రూవ్ చేసుకున్నాడు. యాక్చువల్లీ ఇప్పటిదాకా చాలా ప్రెస్ మీట్లు పెట్టాం, చాలా రకంగా మాట్లాడాం, కానీ డైరెక్టర్ గారు మూవీ బాగుంటుంది బాగుంటుంది అన్నారు. దాని రిజల్టే 175 షోస్ నుంచి 400 పైన వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మా కాస్ట్ గురించి చెప్పాలి. శ్రీరామ్ గారు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఆయన అలానే ఉన్నారు, అలానే చేస్తున్నారు. I'm proud. Actually చిన్నప్పుడు టీవీలో చూస్తూ ఉండేటువంటి ఆయన పాటలు కానీ ఆయన యాక్షన్ కానీ అన్ని, ఆయనతో వర్క్ చేయడం I'm really blessed. Next మన అవసరాల గారు, he's one of the finest actor, one of the finest actor. తను చాలా అద్భుతమైన క్యారెక్టర్ చేశారు ఈ మూవీలో. అండ్ నెక్స్ట్ Easwari Rao గారు, అలాగే ఖుషి అండ్ ఇద్దరు కిడ్స్ చైత్ర, లాష అండ్ రవివర్మ గారు. సో యాక్చువల్లీ రవివర్మ గారి క్యారెక్టర్ చాలా రోజుల నుంచి దాచడం జరిగింది. సో ఎందుకంటే ఆడియన్స్కు సర్ప్రైజ్ ఉండాలని. సో చాలా కాస్ట్ గురించి we are very much confident ఉండే, and even audience proved it. Next వచ్చేసి మా కాస్ట్యూమ్ డిజైనర్ పద్మప్రియ గారు. మీరు కాస్ట్యూమ్స్ చూస్తే కనుక 1990స్లో కానీ 1930స్లో కానీ తనకి ఎటువంటి అనుభవం లేకపోయినా కూడా ఫస్ట్ మూవీతోనే she proved herself. I'm very proud of her. Next మా మ్యూజిక్ డైరెక్టర్ కృష్ణ సౌరభ్ గారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కృష్ణ సౌరభ్ అనే పేరు ఇండస్ట్రీలో అందరూ వింటూనే ఉంటారు ఇక నుంచి. తను I'm very glad that he worked in this project. Next మన editor Prasad, he work so hard for this project and I think he is happy with the output. And ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్పాలంటే మా సినిమా ఈరోజు ఇలా ఉండడానికి one of the main reason Suresh గారు. సురేష్ గారు ఏది ఇక్కడే ఉన్నారుగా బయటికి. సురేష్ గారు తను చాలా కష్టపడి అన్నీ తన భుజం మీద వేసుకొని చాలా అద్భుతంగా ఈ ప్రాజెక్ట్ బయటికి తీసుకురావడానికి ట్రై చేశారు. అలానే శంకర్ పిక్చర్స్ మేము అనుకున్న దానికంటే they did great job. So మాకు డే వన్ నుంచి కూడా డే బై డే ఫ్రైడే నుంచి ఆడియన్స్ పెరుగుతూనే ఉన్నారు. బుక్ my షోలో ట్రెండ్ అవుతుంది అన్ని రకాలుగా. కలెక్షన్స్ పరంగా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఒక 30 to 40 times ఎక్కువ వస్తుందండి. It was going very good. And ఈ ఇక మా మార్కెటింగ్ టీం ప్రమోట్ ఈజీ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. ఈరోజు డిజిటల్ మార్కెటింగ్లో కానీ మూవీ పిండం అనే మూవీ ఈరోజు ఇట్లా ఆడియన్స్లోకి వెళ్ళడానికి they played the key role. Krishna, Lokesh and mainly Gopal. So వీళ్ళు ముగ్గురు. నెక్స్ట్ వచ్చేసి మా పిఆర్ఓ, కలాహి మీడియా పిఆర్ఓ బన్నీ, అతని ఒరిజినల్ పేరు సాయి ప్రణీత్. అలాగే మీ అందరినీ ఇక్కడికి చేర్చే మా పిఆర్ఓ గారు వేణు గారు is a one of the biggest support and backbone of us. Movie అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి మా మూవీని తన భుజాల మీద వేసుకొని ఇక్కడికి తీసుకొచ్చినందుకు sir, thank you very much sir. And ఫైనల్గా ఇదే ఈ సక్సెస్ మీట్లో నేను ఇంకోటి అనౌన్స్ చేయదలుచుకున్నాను. కలాహి మీడియా బ్యానర్పై Saikiran Daida గారి దర్శకత్వంలో మా నెక్స్ట్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తున్నానండి. It's a political drama, complete commercial movie. Next year షూట్కి వెళ్తుంది. We are already started working on that. And అది చాలా ఇంటెన్స్గా complete political drama and Sai Kiran గారు దాని దర్శకత్వం వహిస్తారు. అండ్ ఇప్పుడు ఒక హారర్ మూవీతో మేము ముందుకు వచ్చాము. Thank you very much audience for giving us this much response. మా నెక్స్ట్ మూవీ ఇంకా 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 పెద్ద స్థాయిలో హై బడ్జెట్తో మంచి కాస్ట్ అండ్ క్రూతో మీ ముందుకు నెక్స్ట్ ఇయర్ వస్తాను. Thank you.
Thank you sir.